హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మనము తయారు చేసుకోబోయే రెసిపీ chitamani chutney. ఐదే ఐదు నిమిషాల్లో చాలా సింపుల్గా మనము తయారు చేసుకోవచ్చు. ఎలాంటి టిఫిన్స్లో కన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. chitamani chutney ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలా ఒక చిన్న కప్పుతో ఒక కప్పు దాకా శనగపిండి, అలానే ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని ఈ శనగపిండిలో ఎక్కడ కానీ ఉండలు లేకుండా ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ శనగపిండిలో ఎక్కడ కానీ ఉండలు ఉండకూడదు. ఈ విధంగా అంతా మనము బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో నాలుగు కప్పుల దాకా వాటర్ వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి మూడు స్పూన్లు దాకా నూనె వేసుకోవాలి. ఇలా ఈ నూనె కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా ఆవాలు, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలానే కొద్దిగా ఇంగువ వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పోపు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే సగం ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనము ఉల్లిపాయ వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి శనగ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అలానే మనం ముందుగానే శనగపిండిని కలిపి పెట్టుకున్నాం కదా, శనగపిండిని ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ శనగపిండి వాటర్ వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూసారు కదండి, chitamani chutney మనకు తయారైపోయింది. ఇలా అంతా మనం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే మనకు సరిపోతుంది. మరీ ఎక్కువ పలుచగా ఉండకూడదు, అలానే ఎక్కువ తిక్కుగా ఉండకూడదు. ఈ విధంగా ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సగం దాకా నిమ్మరసం పిండుకొని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే చింతామణి చట్నీని మనము ఐదే ఐదు నిమిషాల్లో చాలా ఈజీగా తయారు చేసుకున్నాం కదా. చాలా బాగుంటుంది. ఎలాంటి టిఫిన్స్లో కన్నా సూపర్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి. మీరు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.